లోక్సభ ఎన్నికల పోలింగ్ కు వారం రోజులే మిగిలి ఉండడంతో రాజకీయ వాతావరణం మరింత వేడెక్కింది. ఎర్రటెండల్లో మాటలు తూటలు పేలుతున్నాయి. అగ్రనేతల మధ్య మాటల యుద్ధం నడుస్తున్నది. telangana వేదిక రెండు జాతీయ పార్టీల మధ్య విమర్శల యుద్ధం నడుస్తున్నది. 10 నుంచి 12 సీట్లు లక్ష్యంగా పెట్టుకున్న బీజేపీ ప్రచారాన్ని ముమ్మరం చేసింది. 14 సీట్లలో గెలుపే టార్గెట్ గా పెట్టుకున్న కాంగ్రెస్ అగ్రనేతలను బరిలోకి దింపింది. ఆదివారం rahul gandhi బీజేపీ నుంచి హోంమంత్రి amit shah రాకతో రాష్ట్రంలో ఒక్కసారిగా సీన్ మారిపోయింది. సున్నితమైన అంశాలపై పరస్పర విమర్శలు గుప్పించుకున్నాయి. బీజేపీ గెలిస్తే రిజర్వేషన్లు రద్దవుతాయని రాహుల్ మరోసారి పునరుద్ఘాటించారు. ముస్లిం రిజర్వేషన్లను ఎత్తేస్తామని, ఎలాంటి పరిస్థితుల్లోనూ రాజ్యాంగాన్ని రద్దు చేయబోమని amit shah చెప్పారు. telangana ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి విస్తృతంగా ప్రచారంలోకి రిజర్వేషన్లను రద్దు అంశాన్ని రాష్ట్రానికి వచ్చిన బీజేపీ నేతలు ప్రస్తావిస్తున్నారు. ఏప్రిల్ 30న ప్రధాని నరేంద్ర మోడీ ఉమ్మడి మెదక్ జిల్లా పరిధిలో అల్లాదుర్గంలో పర్యటించిన సంగతి తెలిసిందే. ఈ నెల 1న కేంద్ర హోంశాఖ మంత్రి amit shah హైదరాబాద్, కాగజ్ నగర్, నిజామాబాద్, మల్కాజ్గిరిలో జరిగిన సభల్లో మాట్లాడారు. మళ్లీ ఈ నెల 9, 10 తేదీల్లో వికారాబాద్, భువనగిరి, వనపర్తిలోనూ ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. సోమవారం ఆ పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా సికింద్రాబాద్, మహబూబ్ నగర్, మహబూబాబాద్ లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి సైతం ఈ 3 చోట్ల పర్యటించనున్నారు. రాజస్థాన్ సీఎం భజన్ లాల్ సికింద్రాబాద్ పరిధిలో నిర్వహించే ప్రవాసీ సమ్మేళనంలో పాల్గొంటారు. మాజీ governor Tamilisai Soundararajan, Tamil Nadu BJP chief Annamalai సైతం రాష్ట్రంలో పర్యటన చేయనున్నారు. ప్రధాని మోడీ ఈ నెల 8, 10వ తేదీల్లో ప్రచారం చేయనున్నారు. ఆదివారం కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi అలంపూర్, నిర్మల్ సభల్లో పాల్గొన్న విషయం విదితమే. ఈ నెల 9న రాష్ట్రానికి వస్తున్న రాహుల్ కరీంనగర్, సరూర్ నగర్ జనజాతర సభల్లో పాల్గొంటారు. కాంగ్రెస్ కు చెందిన మరో అగ్రనేత ప్రియాంక గాంధీ ఈ నెల 10న రాష్ట్రానికి రానున్నారు. ఆ రోజు కామారెడ్డి, తాండూర్ ఎన్నికల ప్రచారం చేపట్టనున్నారు. ఈ రెండు పార్టీల మధ్య మాటల తూటలు పేలుతున్నాయి. అత్యధిక సీట్లలో విజయం సాధించడమే లక్ష్యంగా ప్రచారం ముమ్మరం చేశాయి.